హాయ్ అండి, ఈరోజు విజయ్ దేవరకొండ గారి kingdom మూవీ చూడడం జరిగింది. Kingdom మూవీ ఫస్ట్ హాఫ్ వరకు సూపర్గా ఉంది. సెకండ్ హాఫ్ క్లైమాక్స్ పార్ట్లో మాత్రం చాలా స్లోగా ఉంది. ఎందుకంటే ఆ నెక్స్ట్ పార్ట్కి ఏంటిదని కంక్లూజన్ ఇవ్వలేదు. తర్వాత ఆ నెక్స్ట్ పార్ట్ ఎలా కొనసాగుతుంది అనే దానికి ఎండ్ ఆఫ్ ఇవ్వలేదు. కానీ ఇద్దరి అన్నదమ్ముల మధ్యలో సెంటిమెంట్ మటుకి చాలా బాగా వర్కౌట్ చేశారు. అండ్ ఆ ప్లేస్లో షూటింగ్ కానీ అలాంటి ప్లేస్లో అది చాలా బాగుంది. అండ్ విజయ్ దేవరకొండ రియాక్షన్ బాగుంది. తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా చాలా బాగా కష్టపడ్డారు. కానీ ఒక లాస్ట్ క్లైమాక్స్ పార్ట్లో ఏంటంటే, స్పాయిలర్ చెప్పకూడదు కానీ అలాంటి ఎండింగ్ కాటు పడుతుందని ఊహించలేదు. కానీ సాంగ్ మట్టుకు లేదు అండి, నచ్చిన సాంగ్ లేదు. ఆ సాంగ్ కోసం చాలామంది వచ్చారు, చాలామంది చూశారు, కానీ ఆ సాంగ్ లేదు. ఓకే, ఇది kingdom movie review. నచ్చితే జెన్యున్ రివ్యూస్లో చూసుకోండి.